Welcome to MV news. Nakkapalli మండలం రాజయ్యపేట గ్రామంలో హై టెన్షన్. భారీ సంఖ్యలో 1500 మందిని మోహరించిన పోలీసులు. ఈరోజు కలెక్టర్ గారితో మత్స్యకారులకు ముఖాముఖి ఏర్పాటు ఆలస్యంగా చెప్పడంతో మత్స్యకారుల ఆందోళన. ఈరోజు తప్ప ఎప్పుడు ఏర్పాటు చేసిన కలెక్టర్ గారితో సమావేశాన్ని మాకు ఎటువంటి అభ్యంతరం లేదని రాజయ్యపేట మత్స్యకారులు చెబుతున్నారు. ఎవరైనా కలెక్టర్ గారితో ఈరోజు సమావేశం అవ్వాలని అధికారులు ఒత్తిడి తెస్తున్నారు. బల్క్ పార్క్ వద్దంటూ ఉద్యమం చేస్తున్న మత్స్యకారులకు నర్సీపట్నం ఆర్డీఓ రమణ గారికి వినతిపత్రం అందజేశారు. మత్స్యకారులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ విజయకృష్ణ గారు మాతో సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి మాకు టైం తక్కువ ఉంది కాబట్టి 2 రోజుల సమయంలో ముందుగా చెప్తే గ్రామస్తులందరినీ సమావేశం ఏర్పాటు చేసి మా బాధలు చెప్పుకుంటామని మత్స్యకారులు తెలియజేశారు. ఆర్డీఓ రమణ గారికి ఈ విషయాన్ని వినతిపత్రం ద్వారా అందజేశారు. ఆర్డీఓ రమణ మాట్లాడుతూ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని మత్స్యకారులకు హామీ ఇచ్చారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news.
ఇప్పుడే పాలన చేస్తున్నారు వచ్చాయి.
ఆలోచించి మీకు ఇది ఇవ్వాల్సి వస్తుంది.
కలెక్టర్ గారు రావడం మీకు సమ్మతే.
సమ్మతే. కాకపోతే జనాలకు తెలియలేదు కదండి. ఒక రోజు 2 రోజుల ముందు మాకు చెప్తే మేము అందరినీ పోగు చేసుకుంటాం. ఈ మధ్యలో ఏస్తారు కొంతమంది కొనారు ఎక్కడ
అంతవరకు ప్రశాంతమైన వాతావరణాన్ని ఉంచుతారు.
ఉంటారు సార్, ఉంటారు సార్.
అంతేమా?
మీకు మాట ఇస్తున్నాను, రోడ్డు ఎక్కండి సార్, ఉంటాను సార్.
కలెక్టర్ గారు వచ్చినంత వరకు ప్రశాంతమైన వాతావరణం గ్రామంలో ఉంచుతారు. ప్రజాస్వామ్యయుతంగా మీరు ఏదైతే చేయదలుచుకున్నారో ఆ పని చేస్తారు. ఏదైతే చట్ట వ్యతిరేకం అన్నారో అటువంటి వాటిల్లో మీరు ఎటువంటి విధంగా పాలు పంచుకోరు.
జోలికి లేము సార్. ఎవరైనా సంఖ్యభావం ఇవ్వడానికి ఎవరైనా వస్తారు సార్, ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు మీరు ఆపొద్దు సార్. ఏదో మాకు వచ్చి నాలుగు మాటలు చెప్పేస్తారు, వెళ్ళిపోతారు సార్.
రోజుల తర్వాత అయితే మీరు అందరూ కూడా
మీరు ఎప్పుడైనా 2 రోజుల ముందు చెప్పండి సార్.
సార్ కాదు,
రేపు దీపావళి వెళ్ళిన తర్వాత 2 రోజుల ముందు చెప్పండి సార్.
దీపావళి వెళ్ళిన తర్వాత ఒక 2 రోజుల ముందు.
ఎక్కువ మా వాళ్ళు వరుసలో ఉంటారు సార్, అక్కడ వాళ్ళందరూ రావాలి కదా, అందుకే సార్.
తప్పులేదు తప్పులేదు తప్పులేదు. నేను అన్నది ఇప్పుడు మేము నిన్న రాత్రి నుంచి బ్రతిమాలేదు కానీ, ఇప్పుడు ఉదయం 6 గంటల నుంచి బ్రతిమాలేదు కానీ, మీ నుంచి ఏదో ఒకటి ఒక ప్రపోజల్ మీరు అడిగారు, పెట్టారు. Sir RDO sir, MRO sir వచ్చారు, కలెక్టర్ మేడం గారు వస్తున్నారు.
అంటే ఆ సమయం ఏంటి? రాత్రి 6 దాటిన తర్వాత చీకటి పడింది కాబట్టి ఒక్కొక్కరు ఒకళ్ళు మాట ఎప్పుడు మాట్లాడినా సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గారు వచ్చారు. ఎప్పుడు వస్తారు సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గారు? తహసీల్దార్ గారు వచ్చారు. మిమ్మల్ని ఏం అడిగారు? ఆ సమాచారం
పనులు చేయొద్దు. మేడం గారు చెప్పారు కదా, మనకు తెలిసిన వాళ్ళతో పని చేయాలని ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు కదా.
సమాచారం లేకపోవడం, సమావేశ సమయంలో ప్రజలు రోజువారీ
కొంచెం వెనకరా, కొంచెం వెనక, కొంచెం వెనక.
వద్దనేసి ఉద్యమం చేస్తున్నాం. ఆ ఉద్యమానికి హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత ఆమె మాకు ఒక మాట చెప్పారు. ఏంటంటే ఒక 20 మందిని కమిటీ వేసుకుని వస్తే నేను బయటికి తీసుకెళ్తానని చెప్పారు. అది మా వాళ్ళకి నచ్చలేదు. అమ్మ మీరే ఇక్కడ, మీరు హోమ్ మినిస్టర్ అయి ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, మీరు మాకు సరైన న్యాయం చేయాలి, ఇక్కడే చేయాలి అనేసి కొంచెం గొడవ పెట్టుకోవడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది. దానివల్ల ఆమె ఏ విషయం నేను చెప్తానన్నది వెళ్ళారు. తర్వాత మాకు సరైన ఇన్ఫర్మేషన్ లేదని ఇంకా అలా చేస్తూనే ఉన్నాం. ఎవరైనా మాకు సంఖ్యభావం చెప్పడానికి వచ్చిన వాళ్ళు కూడా పోలీసు వారు ఆఫ్ చేస్తున్నారు. మా ఊరు నిండా 2000 జనం, 4-5 రోజుల నుంచి పోలీసు వారు 2000 జనం మా ఊరు చుట్టుముట్టారు. దానికి మా జనాలు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే మేము ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు, ఎవరిని దోసుకోలేదు. మా సముద్రం మాకు కావాలి, మా సముద్రాన్ని మాకు దూరం చేయొద్దు. మేము ఫస్ట్ నుంచి కూడా సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగిన వాళ్ళం, సముద్రంలోకి వెళ్ళి ఆట చేసుకొని జీవించే వాళ్ళం. అటువంటి మత్స్యకారులు ఇబ్బంది పెట్టడం ప్రభుత్వానికి తగదని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మేడం గారు, మన కలెక్టర్ మేడం గారు బుధవారం వస్తానని చెప్పారు. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఎవరికో ఆరోగ్యం బాగాలేదనో చనిపోయారనో చెప్పి ఆమె త్వరలో వస్తానని చెప్పారు. ఆమె వస్తారు కదా అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. రాత్రి 9 గంటలు 8 గంటల టైం అప్పుడు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీసు వారు వచ్చి ఉదయాన్నే వచ్చేస్తారు కలెక్టర్ గారు అని చెప్పారు. దానికి మా వాళ్ళందరూ కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే వలస వెళ్ళిపోయారండి మా వాళ్ళందరూ. ఒరిస్సా, కోనారేఖ, పూరి, ఇటు సైడ్ అమలాపురం, కొంతమంది వేటలకు వెళ్ళారు. ఇక్కడ కొంతమంది ఇక్కడ చేస్తుంటే కొంతమంది అందరంటే వెళ్ళారు. వాళ్ళందరూ కూడా రావాలి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడాలని మేము అనుకున్నాం. అటువంటిది రాత్రి రాత్రి కలెక్టర్ గారు వచ్చి వస్తున్నారని చెప్పడం మా వాళ్ళకి నచ్చలేదు. అందుకోసం కలెక్టర్ గారు వాళ్ళ వద్దు అమ్మ, రేపు దీపావళి వెళ్ళిపోయిన తర్వాత 2-3 రోజులు ముందు మాకు కబురు చెప్తే మేము అందరం గ్యాదర్ చేసుకొని మేము సరైన సమాధానం కలెక్టర్ గారి దగ్గర నుంచి వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు కలెక్టర్ గారికి ఒకటి ఇమ్మని, ఆర్డీఓ గారికి తర్వాత పోలీసు వారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేడం గారు వచ్చేటప్పుడు మాకు ఒక 2 రోజుల ముందు చెప్తే మేము ఏం చెప్పాలో, ఏం చెయ్యాలో, మేడం గారితో ఏం చెప్పుకోవాలో, మా కష్టసుఖాలు ఏం చెప్పుకోవాలనే ఉద్దేశం మీద ఆలోచించుకొని సరైన సమాధానం ఆమె దగ్గర మేము మా కష్టాలన్నీ ఆమె దగ్గర చెప్పుకోవాలనేసి మేము భావిస్తున్నామండి. మా గ్రామస్తులు మా సముద్రానికి అందరికీ దూరం అయిపోతామని భయపడిపోతున్నారండి. ఎందుకంటే మొన్నే ఒక వారం కూడా అవ్వలేదు, ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా సముద్రం ఒడ్డుకు వెళ్ళి పసుపు కుంకాలు పట్టుకొని, బిందెలు పట్టుకొని వెళ్ళి నీళ్ళు వేసి ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు లాంటి ఒక కెరటం దాటలేరండి. అటువంటి మత్స్యకారులు కెరటాలు దాటుకొని వెళ్ళి ఆ 100 రాని, 200 రాని, 1000 రాని ఆ డబ్బుల కోసం ఆ చేపలు తెచ్చుకొని అమ్ముకొని పొట్ట నింపుకుంటుంటారండి. అటువంటి మత్స్యకారుల్ని మేము ఉద్ధరిస్తాము, ఏదో ఫ్యాక్టరీలు వస్తాయి అని అంటున్నారు. కానీ మా సముద్రం మాకు కావాలని మేము అందరం కోరుకుంటున్నాం. బల్క్ డ్రగ్ ఆపాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవ కలెక్టర్ గారు షెడ్యూల్ ప్రకారంగా ఈరోజు రాజయ్యపేట గ్రామస్తులతో మీటింగ్ కండక్ట్ చేద్దాం అనుకున్నాం. అయితే ఈ గ్రామస్తులు రిప్రజెంటేషన్ మేరకు, అంటే మాకు ముందుగా కొంచెం ముందస్తు సమాచారం ఇవ్వమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేసి పోస్ట్పోన్ చేయమని జరిగింది, అడగడం జరిగింది. సో ఈ రిప్రజెంటేషన్ కూడా మేడం గారికి నోటీసులు పెట్టి చెప్పడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
అంటే కలెక్టర్ గారి పర్యటన ఉందని చెప్పేసి వీళ్ళు
మేడం గారి పర్యటన ఉందని నిన్న ఈవినింగ్ నేను తహసీల్దార్ గారు వచ్చి చెప్పడం జరిగింది. అయితే కొంచెం ముందస్తుగా మాకు సమాచారం ఇచ్చినట్టయితే మా వాళ్ళందరూ కూడా చెప్పుకుంటాం, మా లీడర్స్ అందరూ కూడా చెప్పుకుంటాం అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే రిక్వెస్ట్ ఏమో ఇప్పుడు మాకు ఇవ్వడం జరిగింది. నాకు ఎస్ఐ గారు కూడా ఇవ్వడం, సిఐ గారు కూడా ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా ఏంటంటే మేము ఫార్వర్డ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.